పార్థు వాళ్ళ పిన్నితో చెప్తాడు, చూసావా చరణ్ అన్న ఏం చేశాడో తెలుసా పిన్ని, బయట మనకెవ్వరికీ తెలియకుండా వడ్డీ 100కి 5 రూపాయలు చొప్పున వడ్డీ వ్యాపారం చేస్తున్నాడు. ఎందుకంటే నాకు సూరి చెప్పాడు ఇలాగ చరణ్ బాబు వడ్డీ వ్యాపారం చేస్తున్నాడు అని చెప్తే అప్పుడు నేను బయటికి వెళ్ళి చూసేసరికి నా కళ్ళతో చూశాను. అలాగే భానుమతి చెప్పింది తప్పుడు లెక్కలు చూపించి రాశారు బావగారు చరణ్ బావగారు అని భానుమతి చెప్పింది. దానివల్ల నాన్నకి నష్టం వచ్చింది, అలాంటి పనులు చేయకూడదు కదా పిన్ని అని అంటే, అవునా బాబు ఏదో తప్పు ఎక్కడో పొరపాటు జరుగుంటుంది, చరణ్ అలా చెయ్యడు అని అంటే, లేదు పెద్ద పిన్ని నా కళ్ళతో చూశాను అని అంటాడు పార్థు. సరే ఈ విషయం మీ నాన్నకి చెప్పావా అని అంటే, మా నాన్నకి చెప్పలేదు, మా నాన్న చెప్తే ఇంట్లోంచి బయటికి గెంటేసి ఆ మినిస్టర్ గారి పెళ్ళిని ఆపేస్తారేమో అని భయంతో చెప్పలేదు అని అంటే, సరే నువ్వు చాలా నీ మనసు చాలా పెద్దది, నువ్వు చాలా పెద్ద మనసు నీది పార్థు, నా మొహం చూసి వదిలే, క్షమించు క్షమించు చరణ్ని అని అంటూ ఉంటుంది. ఈలోపు లోపలికి వస్తాడు, అమ్మ ఆ పార్థు అనుకుంటూ వస్తాడు. వెంటనే ఎదురెళ్ళి చెంప మీద కొడుతుంది శక్తి. అప్పుడు పార్థుని చూసి షాక్ అయిపోతాడు చరణ్. అప్పుడు పార్థు అంటాడు, ఏంట్రా నా మీద చాడీలు చెప్తున్నావా పిన్నితోటి, అని డబ్బులన్నీ తప్పుడు లెక్కలు చూపించి, అలాగే నువ్వు బయటకు అప్పు ఇస్తున్నావు, నువ్వు నీ గొడవ అంతా నేను ఆల్రెడీ పిన్నికి చెప్పాను, ఇంకా నువ్వు ఇంకా జాగ్రత్తగా ఉండకపోతే నువ్వు మంత్రి గారి ఇంటికి అల్లుడివే కాదు జైలుకి ఖైదీగా వెళ్తావు, జాగ్రత్త అని చెప్పి అక్కడి నుండి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. అప్పుడు వెంటనే చితక్కొట్టేస్తుంది చరణ్ని వాళ్ళమ్మ, నీకు ఏ పని చేయటం చేత కాదా, ఆ లెక్కలు సరిగ్గా చూసుకోరంటే ఆ దొంగ లెక్కలు చూసినప్పుడు సరిగ్గా కవర్ చేయాలి కదా, ఇప్పుడు అది భానుమతి కనిపెట్టింది, ఇంక నీ ఇప్పుడేమోనేమో వాడికేమో నీ మీద బాగా అనుమానం వచ్చింది, ఇంకా పెళ్ళి అయ్యే వరకు కుదురుగా ఉండి ఇంకే తలనొప్పి ఇంటి మీదకి తీసుకురాకు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది శక్తి. కట్ చేస్తే భానుమతి వాళ్ళ అమ్మ డబ్బులు లెక్క పెట్టుకుంటూ ఉంటుంది. లోపు భానుమతి వాళ్ళ చెల్లి, నానమ్మ అమ్మ చేతిలో ఇది వరకు 50 రూపాయలు కూడా ఉండేవి కాదు, ఇప్పుడు బోల్డన్ని డబ్బులు లెక్క పెడుతుంది. అంటే అవును ఇదంతా మీ బావే, మీ భాను వాళ్ళ ఆయన వల్లే మనం ఈ రోజున ఇంత హ్యాపీగా ఉన్నామని అంటూ ఉంటుంది. ఈ లోపు కోటి వస్తాడు, ఏంటి హ్యాపీగా ఆనందంగా ఉన్నావని అంటున్నావు అమ్మ అని వచ్చి కూర్చుంటాడు. ఈ లోపేమో వచ్చి ఇదిగో అయ్యా డబ్బులు ఖర్చులకి తీసుకోగా మిగిలిన డబ్బులు ఇగో అని చెప్పేసి అంటే, సరే నీ పేరున ఒక బ్యాంక్ అకౌంట్ తీస్తున్నాను ప్రమీల, అందులో వేసేద్దు, రేపు నుంచి నువ్వు వెళ్ళి వేసేయ్ అని చెప్తాడు. అబ్బాయి ఎంత ఆనందంగా ఉన్నామండి ఈరోజు అని అంటే, మరి ఏమనుకుంటున్నావు అల్లుడా మజాకా అని అన్నప్పటికీ భానుమతి నుండి ఫోన్ వస్తుంది. అయ్యి బాబాయ్ భానుమతి నుంచి ఫోన్ వస్తుందని టెన్షన్ పడుతూ ఉంటారు. అంటే భానుమతి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి విషయం తెలిసిపోయిందేమో అని ఎప్పుడు కంగారు పడుతుంటారు. ఈ లోపు నువ్వు ఎత్తానంటే అప్పుడు ప్రమీల హలో అని అంటే, అమ్మ నేను నీకు ఒక మంచి వార్త చెప్దామని చేశానమ్మా, నాకు జీపబ్బాయి నాకు చదువు అంటే ఇష్టమని తెలుసుండి నన్ను నాకు మేడము ప్రిన్సిపల్ మేడం నీట్లో ర్యాంక్ వచ్చిందని ఫోన్ చేసిందమ్మా. అది జీపబ్బాయి విని ఎవరికీ తెలియకుండా బయటకు తీసుకెళ్ళి నన్ను కాలేజీలో 4 లక్షలు ఖర్చు పెట్టి జాయిన్ చేసాడమ్మా. అంటే అక్కడేమో మీకు కోరికను నెరవేర్చాడు, ఇక్కడ నా చదువుకి ప్రాణం పోసాడమ్మా మా ఆయన అని చెప్పి చెప్తూ ఉంటుంది అనమాట. సరే అమ్మ సంతోషం, అయితే ఎవరో వస్తున్నారమ్మా నేను మళ్ళీ మాట్లాడతానని పెట్టేస్తుంది. ఈ లోపు ఏవయ్యా చూడు మన పిల్ల చదువుకోవడానికి కళ నెరవేరుతున్నది. వాళ్ళ ఆయన ఇలా డబ్బులు కట్టాడంటే ఎవరికీ తెలియకుండా అని సంతోషంగా చెప్తుంటుంటే దవడమే కొట్టేస్తాడు కోటి. ఏమనుకుంటున్నావు, ఈ చదువు వల్లే కదా ఈ రోజున ఇంత టెన్షన్ పడుతున్నాం మనం, ఆ చదువుకుంది కాబట్టే కదా పోలీస్ స్టేషన్ ఫోన్ చేసింది, ఇప్పుడేమోనేమో కనపడిన శత్రువులా తయారైంది ఆ ఇంట్లోని. ఆ పెద్ద ఆయనకి తెలియకుండా చదువులేంటే చదివి డాక్టర్ అయ్యి ఎవరిని ఉద్ధరిస్తుంది, మళ్ళీ ఏదైనా రేపు పొద్దున్న ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఏంటి అని చెప్పేసి అక్కడ కేకలేసేసి అక్కడ నుండి కోటి వెళ్ళిపోతాడు. ఏడుతూ ఉంటుంది ప్రమీళ. కట్ చేస్తే పార్థు బెడ్రూమ్లోకి వస్తాడు. బెడ్రూమ్లోకి వచ్చి అటు ఇటు చూస్తాడు. భానుమతి కనపడదు. అదేంటి బయట లేదు లోపల లేదు, ఈ బస్సమ్మ ఎక్కడికి వెళ్ళిందని అనుకుంటుంది. ఈ లోపు ఏదో చదువుతున్నట్టు వినపడుతుంది. ఏంటి ఎక్కడో మాటలు వినపడుతున్నాయి, ఈ బస్సమ్మాయి అని ఎతుకుతూ ఉంటాడు. ఈ లోపు బాత్రూంలో కూర్చొని పుస్తకాలు చదువుకుంటూ ఉంటుంది అనమాట, డాక్టర్ సంబంధించిన పుస్తకాలు. ఈ లోపు వెంటనే ఎవరో వచ్చారని టెన్షన్ పడిపోతుంటుంది. బస్సమ్మాయి బస్సమ్మాయి అని కొడుతుంది. ఏంటి జీప్ అబ్బాయి అని చెప్పి తలుపు తీస్తే ఏంటి ఈ బాత్రూంలోనే స్టడీ రూమ్ చేసావు, ఈ బాత్రూంలో చదువుకుంటున్నావు ఏంటి అని అంటే బయట అందరూ తిరుగుతున్నారు, జీప్ అబ్బాయి మళ్ళీ తెలిస్తే మళ్ళీ గొడవ అవుతుందేమోనని బాత్రూంలో చదువుకుంటున్నానంటే సర్లే దీనికి కూడా నేను ఏదో ఒక ఉపాయం ఆలోచిస్తానులే, నువ్వు ఈ బాత్రూంలో చదువుకోకుండా ఇంకొక ఎక్కడో చోట చదువుకునేటట్టు నేను ఏర్పాటు చేస్తానులే అని చెప్పి నీకు ఇప్పుడు ఇంటర్వెల్లో పుస్తకాలు తీసి పక్కన పెట్టు ఇంటర్వెల్ అని చెప్పి చెవిలో చెప్తాడనమాట. ఏవో చెప్పినప్పటికీ ఇంకంతే గబగబా తోసుకుని ఇద్దరు అటు ఇటు పరిగెడుతూ ఉంటారు. ఈ లోపు షవర్ ఆన్ అయిపోయి నీళ్లు పడిపోతూ ఉంటాయి అనమాట. ఇంకా నువ్వు తడుస్తున్నావు కదా నేను కూడా తడుస్తాను బస్సమ్మాయి అని చెప్పి ఇద్దరు తడిచి అక్కడ ఒక పాట రొమాంటిక్ సాంగ్ ఒకటి ప్లే అవుతుంటుంది. ఇంక వీళ్ళిద్దరూ తడిచిపోయి ఒకరికొకరు చూసుకుని మొత్తానికి అక్కడ మంచి క్యూట్గా ఇద్దరు కలిసి ఉంటారనమాట, సంతోషంగా ఒకరికొకరు చూసుకుంటూ. కట్ చేస్తే స్వాతి వాళ్ళ ఇంటి దగ్గర ఏడుస్తూ ఉంటుంది. ఏంటి ఈ చరణ్ బాబు ఇలా చేశాడు, నాకు మా నాన్న మంచి సంబంధం చూస్తే మంచిది కాదు, స్వాతి మంచిది కాదు అని చెప్పి నా మీద తప్పుడు ప్రచారం చేశాడు, మా బస్తీలో అందరూ నన్ను తప్పుడు మనిషిలాగా చూస్తున్నాడు, నా పెళ్లి చెడగొట్టేశాడు, ఇప్పుడు నాకు తెలియకుండానే నా జీవితం నాశనం చేశాడు ఈ చరణ్ బాబు. ఏంటి ఇదివరకులాగా లేడు చరణ్ బాబు, మారిపోయాడు, ఇప్పుడేమో మంత్రి గారు అమ్మాయితో పెళ్ళవుతే నా పరిస్థితి ఏంటి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఈ లోపు వాళ్ళ నాన్న వచ్చి ఏంటి బిడ్డ ఏంటి అలా ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు, పెద్ద ఆయన ఏమైనా అన్నారా అని అంటే ఆ పెద్ద ఆయన ఏమనలేదు, ఆ పెద్ద ఆయన చాలా మంచివారు నాన్న, కాకపోతే ఆ రోజు చరణ్ బాబు మన బస్తీలో నేను మంచిదాన్ని కాదని అల్లరి చేశాడు కదా, దానికోసం బాధపడుతున్నాను అని అంటూ ఉంటుంది. కట్ చేస్తే భగవద్గీత చదువుతూ ఉంటుంది పార్థు వాళ్ళ బామ్మ బయట. ఈ లోపేమో లోపల పార్థు పడుకుంటాడు, చదువుకుంటూ ఉంటుంది అనమాట నైట్ పుస్తకాలు అనమాట, పగలు కుదరక. అది చదువుకుంటూ ఉంటే ఏంటే గుడుగుళ్ళు అల్లరి వినబడుతుంది అని అంటే అప్పుడు గబగబా పాటలు అనుమానం రాకుండా భక్తి పాటలు పెట్టమని పార్థు చెప్తాడు. అక్కడ పార్థు పాటలు పెడుతుంది భానుమతి, ఇంకా పాటల్లో పడిపోతుంది. ఈ లోపు చదువుకుంటూ ఉంటుంది భానుమతి. పక్క నుండి భువన వచ్చి రూములో ఏం చేస్తున్నారో తలుపు తీసి చూస్తూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్.